సంస్థలు, వ్యక్తులు ప్రతి ఒక్కరు కూడా రెడ్ క్రాస్ సంస్థ అనేది ప్రైవేట్ సంస్థ కాదు. దీనికి కలెక్టర్ గారు ప్రెసిడెంట్ ఉంటారు. మన అందరి అనుసంధానంతో జిల్లా ప్రజలకు సేవలు అందించడానికి ఈ సంస్థని ముందుకు తీసుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉందని తెలియజేస్తూ మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
గారు వారు చేస్తున్నటువంటి సేవలు ఇంతవరకు వివరించడం జరిగింది. మేడం మన జిల్లా మేజిస్ట్రేట్ మేడం గారు ఈ జిల్లాకు కొత్త కాబట్టి ఇక్కడ అనేక విషయాలు సారు ద్వారా తెలియజేయబడ్డాయి. అయితే మేడంకు తక్కువ సమయం ఉండడం వల్ల మనం మేడం ప్రసంగం అనంతరం కార్యక్రమాలు కొనసాగుతాయి. ప్రస్తుతం ఎందుకంటే అందరికీ ఒక కోరిక ఉంటుంది, మరి జిల్లా కలెక్టర్ ద్వారా సర్టిఫికేట్ తీసుకోవాలని. అది ఒక ఏదో చాలా సేవలు చేశారు కాబట్టి జిల్లాలో గత రెండు సంవత్సరాల నుంచి విశేషమైన సేవలు అందించి రెడ్ క్రాస్కు ఒక మంచి పేరు తీసుకురావడం జరిగింది. మేడం గారు పనిచేసిన చాలా జిల్లాల్లో ఎవరెస్ట్ శిఖరం లాంటి రెడ్ క్రాస్ సంస్థను చూశారు. నా నవజాత శిశువు అయినటువంటి నంద్యాల జిల్లా లాంటి ఇలాంటి శిశువును కూడా చూస్తూ ఉన్నారు. మేడం ఆధ్వర్యంలో, మీ ఆధ్వర్యంలో మేడం ఈ రెడ్ క్రాస్ను మేము కూడా ఎవరెస్ట్ శిఖరంలాగా ఎక్కి మీ ముందు, మీరు ముందుండి మమ్మల్ని నడిపించాలని మేము కోరుతూ మరి మేడం గారి యొక్క ప్రసంగం మనకందరికీ అందించవలసిందిగా కోరుతూ ఉన్నాం.
జాతీయ స్వచ్ఛంద రక్తదాన దినోత్సవం సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమంలో పాల్గొనడం చాలా సంతోషం. మిమ్మల్ని అందరినీ కలుసుకోవడం. వేదిక పైన ఉన్న పెద్దలు చాలా విషయాలు చెప్పారు. అలాగే స్టూడెంట్స్ కూడా చాలా చక్కగా పర్ఫామ్ చేసి ఆ పర్ఫార్మెన్స్లోనే చాలా అర్థవంతంగా అందరికీ మెసేజ్ వెళ్ళేటట్టు చేశారు. వాళ్ళకు కూడా నేను అభినందనలు తెలియజేస్తూ ఉన్నా. అందరికీ తెలుసు, ఆఫ్టర్ రీస్ట్రక్చరింగ్ నంద్యాల డిస్ట్రిక్ట్లో మనకి nine lakh sixty thousand hectares of land ఉంది. అందులో nearly three lakh thirty thousand hectares of land forest ఉంది. సో మనం అనుకుంటాం Nandyal district is very much blessed, ఏ జిల్లాకి లేని అవకాశం మన జిల్లాలో ఉంది. So blessed with water resources, అగ్రికల్చర్ క్రాప్ పరంగా మంచి డిస్ట్రిక్ట్, చక్కటి హార్టికల్చర్ హబ్, టెంపుల్ టూరిజం ఉంది, ఎకో టూరిజం ఉంది. అంటే నంద్యాల డిస్ట్రిక్ట్ గురించి పాజిటివ్స్ మాట్లాడాలి అంటే చాలా చాలా ఉన్నాయి. మైనింగ్ ఏరియా చాలా ఎక్కువ ఉంది, ఇండస్ట్రీస్ ఏరియా ఉంది. సో అన్ని విధాలా కూడా డిస్ట్రిక్ట్ని నెంబర్ వన్ డిస్ట్రిక్ట్గా చూపించడానికి, అలాగే present government two thousand forty సెవెన్కి మన నంద్యాల డిస్ట్రిక్ట్ని ఏ విధంగా చూడాలనుకుంటున్నారా అన్నది ఒక చక్కటి విజన్ డాక్యుమెంట్ కూడా తయారు చేయమన్నారు. అందులో ఈ గ్రోత్ ఇంజన్స్ అన్నీ పెట్టి తయారు చేస్తూ ఉన్నాం. అది ఒకవైపు. సో ప్రతి కాయిన్కి బోత్ పాజిటివ్ ఎలా నెగిటివ్ సైడ్స్ ఎలా ఉంటాయో సేమ్ అలాగే అదర్ సైడ్ చెప్తాను. డైలీ మార్నింగ్ నేను రిపోర్ట్స్ చూసుకుంటూ ఉంటా. ఈరోజు టోటల్ జిల్లాలో ఎంతమంది ప్రెగ్నెంట్ ఉమెన్ ఉన్నారు, మార్నింగ్ నాకు రిపోర్ట్ వస్తుంది, twelve thousand seven eighteen pregnant women ఉన్నారు. లాక్టేటింగ్ మదర్స్ జిల్లాలో ఎంతమంది ఉన్నారు, some ten thousand one seventy seven seventy one lactating mothers ఉన్నారు. సో వీళ్ళందరికీ కూడా అంటే చూ మీకు చూస్తే వన్ పర్సన్ లాగా ఉంటుంది. జిల్లాలో నేను చూస్తే thousands of pregnant women and lactating mothers గురించి ఆలోచిస్తాం. చూస్తే వాళ్ళకి రేషన్, అడిషనల్ న్యూట్రిషనల్ సపోర్ట్ వెళ్తుందా లేదా, వాళ్ళ ఎనీమియా ఉందా, వాళ్ళ హెల్త్ ఏ విధంగా ఉంది, హై రిస్క్ ప్రెగ్నెన్సీయా, లాట్ ఆఫ్ పారామీటర్స్ మేము కంటిన్యూస్గా మానిటర్ చేస్తూ ఉంటాం. సో ఇక్కడ what is the negative side అని మీరు అడగొచ్చు. మన జిల్లాలో నేను వచ్చి ఇంకా టూ మంత్స్ పైన అయింది. ఫస్ట్ అబ్జర్వేషన్ ఏంటంటే, ఏదన్నా ఒక మంచి అకేషన్ వస్తే మ్యారేజెస్ ఎయిటీన్ ఇయర్స్ దాటకుండానే పిల్లలకి మ్యారేజెస్ చేసేస్తూ ఉంటారు. సో మేము revenue, police, women and child welfare, local N G Os, parents అన్ పేరెంట్స్తో అందరితో మాట్లాడి చాలా కౌన్సిలింగ్ ఇస్తాం. Why such situation in this district, ఎందుకు ఆడపిల్లలకి త్వరగా పెళ్లి చేయాలి, మినిమం ఏదైనా ఒక కాంపిటేటివ్ ఎగ్జామ్ రాయాలి అంటే మినిమం డిగ్రీ క్వాలిఫికేషన్ ఉండాలి. సో తల్లిదండ్రులు ఖచ్చితంగా పిల్లలకి డిగ్రీ వరకు అయితే మినిమం చదివించాలి. ఫర్దర్ పోస్ట్ గ్రాడ్యుయేషన్కి, ఆ ఫర్దర్ హయ్యర్ స్టడీస్కి ఖచ్చితంగా ఎంకరేజ్ చేయాలి. సో మన ఇది ఒక్కరి వల్ల కాదు మేడం, మీరు ఇలా ఒకటి రెండు ఫ్యామిలీస్, చాలా ఫ్యామిలీస్ ఉంటాయి, బట్ ఒక్క ఫ్యామిలీ అంటే ఆ ఇనిషియేషన్, ఆ బిగినింగ్ అనేది ఆ ఒక్క ఫ్యామిలీ నుంచే మనకు మొదలవ్వాలి. So what is the cons consequence ఏంటి అప్పుడు? Then చిన్న ఏజ్లో మ్యారేజ్ చేసేస్తే డెలివరీ అయ్యే సమయానికి minimum twelve grams of haemoglobin ఉండాలి, ఉండదు, హై రిస్క్ ప్రెగ్నెన్సీ అవుతుంది. ఎవ్రీ క్వార్టర్కి మెటర్నల్ డెత్ రివ్యూ చేస్తాం. ఎవ్రీ క్వార్టర్లో ఫోర్ టు ఫైవ్ మదర్స్ చనిపోతూ ఉంటారు. సో డెలివరీ అవుతారు, చాలా మంచి పిల్లలు ఉంటారు, మదర్ ఉండరు. ఒక తల్లి లేకపోతే పిల్లల పరిస్థితి ఆలోచించండి.
అందుకనే ఫస్ట్ ఇష్యూ is ఖచ్చితంగా డిగ్రీ చదివాకే మ్యారేజ్ చేసుకోవాలి పిల్లలు. Second, both mental stamina and physical stamina ఉన్న బాగా ఉన్న తర్వాతనే పిల్లల గురించి ఆలోచిస్తే ఆ పిల్లలు కూడా ఆరోగ్యవంతంగా ఉంటారు, సమాజానికి ఒక ఆరోగ్యవంతమైన బిడ్డని ఇచ్చిన వాళ్ళం అవుతాం. అదర్వైజ్ టోటల్గా చాలా ఎనీమియాని మన జిల్లాలో డీల్ చేయాల్సి వస్తుంది. అప్పుడు ఏం చేస్తాం? ఐరన్ ఫోలిక్ యాసిడ్స్ ఇస్తాం, ఫోలిక్ యాసిడ్ ట్యాబ్లెట్స్ ఇస్తాం. లేదు స్టిల్ హిమోగ్లోబిన్ పర్సంటేజ్ పెరగకపోతే ఐరన్ సుక్రోజ్ సొల్యూషన్ ఉంటుంది అండ్ బ్లడ్ కూడా ఎక్కిస్తూ ఉంటాం. సో ఎవరికి బ్లడ్ అవసరం అవుతుంది? ఎనీమిక్గా ఉండే ప్రెగ్నెంట్ లేడీస్కి చాలా అవసరం ఈ బ్లడ్ అన్నది. వాళ్ళ గురించి అంటే ఒక మంచి తల్లి, ఒక మంచి బిడ్డ ఉండడానికి మనం సపోర్ట్ ఇస్తున్నాము అన్న విషయాన్ని దయచేసి గుర్తుపెట్టుకోండి. ఇది చెప్పడానికి నేను మీకు చెప్పాను ఈ విషయాన్ని అంతా. ఇంకా రెండో విషయం చూస్తే మన జ- జిల్లాలో అదర్ ఇష్యూస్ చూస్తే ఎక్కువ బ్లడ్ ఎక్కడ అవసరం అవుతుంది అంటే యాక్సిడెంట్స్ కేసెస్. యాక్సిడెంట్స్ ఎక్కువ ఎక్కడ అవుతూ ఉన్నాయి? చాలామంది చూస్తూ ఉంటారు రోడ్డు మీద వెళ్ళేటప్పుడు ఈ స్పోర్ట్స్ బైక్స్ అవి ఇచ్చి కూడా పేరెంట్స్ ఎంకరేజ్ చేస్తూ ఉంటారు. చాలా ఫాస్ట్గా మూవ్ అవుతూ ఉంటారు. అంటే వాళ్ళకు ఒక థ్రిల్లింగ్ ఎక్స్పీరియన్స్ ఉంటుంది. హెల్మెట్ కూడా ఏమీ ఉండదు. కానీ ఆ యాక్సిడెంట్ ఒకవేళ అయ్యి ఏదన్నా అనుకోని సంఘటన జరిగితే ఆ పిల్ల పిల్లవాడికి తెలియదు, కానీ ఆ తల్లిదండ్రుల వేదన మీకు అర్థం అవు- తెలియదు. అంటే ఒక ఫ్యామిలీ ఎంత లాస్ అవుతుంది అన్నది. అంటే ఒక ఉజ్వల భవిష్యత్తు ఉన్న తన కొడుకుని తన కూతుర్ని పోగొట్టుకున్నారు అంటే ఆ ఫ్యామిలీకి ఎంత బాధో అర్థం చేసుకోండి. సో అటువంటి యాక్సిడెంట్ కేసెస్లో బాధపడుతున్న వారి గురించి మనం సపోర్ట్ ఇవ్వాలి. అందుకే స్వచ్ఛందంగా మీరందరూ ముందుకు రండి. ఒకప్పుడు అపోహ ఉండేది రక్తదానం చేయకూడదు అని, ఇప్పుడు అలాంటి అపోహలు ఎవ్వరికీ లేవు. చాలా మంది మనకు చెప్తారు కదా, కుడి చేత్తో సరే నా వాయిస్ చివరి వరకు వినండి. ఇది ఆపేయండి. సిస్టంలో ప్రాబ్లం పర్లేదు.
సరేలేండి, పర్లేదు, గట్టిగా మాట్లాడతాను. సో ఇంతకు ముందు చెప్పే ఉంటారు, పెద్దవాళ్ళు చెప్తారు, కుడి చేతితో చేసిన దానం ఎడం చేతి కూడా తెలియకూడదు అని. అలా నేను ఎంతో వందల మందిని చూశాను. అంటే సైలెంట్గా త్రీ మంత్స్ అవ్వగానే వస్తారు రెడ్ క్రాస్కి, బ్లడ్ ఇస్తారు, వెళ్ళిపోతారు. అలా వాళ్ళ టోటల్ లైఫ్లో eighty times, hundred times, one fifty times blood donate చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. వారు చెప్పరు నేను డొనేట్ చేశాను అని. సో అలాంటి వాళ్ళు కూడా మన మధ్యన ఉండాలి. ఎందుకు అంటే వాళ్ళ సహాయం ఒక ప్రాణాన్ని నిలబెడుతుంది, ఒక కుటుంబాన్ని నిలబెడుతుంది, సొసైటీలో ఒక మంచి వ్యక్తిని నిలబెడుతుంది అన్న ఆలోచనతో ఇలా చేస్తూ ఉన్నారు. అందుకని మిమ్మల్ని స్వచ్ఛందంగా రండి ముందుకే అని చెప్తూ ఉన్నాం. తర్వాత మూడో ఇష్యూ, బ్లడ్ ఎక్కువ అవసరం ఎక్కడ అవుతుంది అంటే, చాలా వరకు మనకి తెలుసు, ఇంటిని చాలా శుభ్రంగా ఉంచుకుంటాం, కానీ ఇంట్లో ఉండే చెత్తనంతటిని కూడా ముందు డ్రైన్లో తోసేస్తాం, రోడ్డు మీద తోసేస్తాం. పెద్ద పెద్ద గార్బేజ్ డంప్స్, అది ఎవరో పైనుంచి తీసుకుని రావట్లేదు కదా, అవన్నీ మల్-, మన ఇళ్ళ నుంచి వచ్చిన గార్బేజే అది. కానీ రోడ్డు ఇల్లు మనది కదా, రోడ్డు మన ఇల్లు నీది, రోడ్డు మనది, డ్రైన్ మనది, స్కూల్ మనది, అవునా, హాస్పిటల్ మనది. కానీ ఆ ఫీల్ రాదు. ఎందుకు? అది ఎవ్రీబడీస్ ప్రాపర్టీ కదా, నోబడీస్ రెస్పాన్సిబిలిటీ. ఎందుకు ఆలోచన రావట్లేదు మనకి? ఎందుకు చెత్తని ఎక్కడ డంప్ చేయాలో అక్కడ డంప్ చేయలేకపోతున్నాం? దీనివల్ల ఏమవుతుంది? మస్కిటో బ్రీడింగ్ చాలా ఎక్కువ ఉంటుంది. అందులో కూడా వాటర్ ఎక్కడన్నా స్టాగ్నేట్ అయితే, వాటర్ లాగింగ్ ఏరియాస్లో ఫ్రెష్ వాటర్ అయితే ఏడిస్ ఈజిప్టి పెరుగుతుంది, దానివల్ల డెంగ్యూ వస్తుంది. డెంగ్యూ వచ్చిందంటే చాలా ఇబ్బంది, బ్లడ్ ప్లేట్లెట్స్ డౌన్ అవుతాయి. ఇంట్రడక్టరీ రిమార్క్స్ ఇచ్చినప్పుడు వారి ఎంసీ చెప్పారు ఏమని, సెపరేట్ చేస్తాము బ్లడ్ ప్లేట్లెట్స్, ప్లాస్మా కాంపోనెంట్స్ అన్నీ కూడా. సో బ్లడ్ ప్లేట్లెట్స్ అవసరం అవుతాయి, అదర్వైజ్ అది మనకి చనిపోయే పరిస్థితికి కూడా దారితీస్తుంది. డెంగ్యూ ఎవరి వల్ల వస్తుంది? ఇదంతా మనం చేసే పనుల వల్ల వస్తుంది. సో ఇలాంటి వారికి మనం సపోర్ట్ ఇవ్వడానికి బ్లడ్ అన్నది అవసరం అవుతుంది. సో చాలా చాలా విషయాల్లో మనకి చాలామంది ఇప్పుడు ప్రజెంట్ ఉన్న లివింగ్ కండిషన్స్, మన లైఫ్ స్టైల్ మారిపోయింది. ఈ సంప్రదాయ పద్ధతిలో ఎటువంటి ఫుడ్ తినేవాళ్ళమో వాటన్నింటి నుంచి మారిపోయాం. చాలా జంక్ ఫుడ్ అవి తింటాం. సో బాడీలో కిడ్నీ ఏం చేస్తుంది? బ్లడ్ని ప్యూరిఫై చేస్తుంది. సో నానా చెత్త తినడం వల్ల కిడ్నీ మీద చాలా బర్డెన్ పడుతుంది. సో కిడ్నీ తన కెపాసిటీని కోల్పోతుంది, స్లోగా స్లోగా డీజనరేట్ అయిపోతుంది. కావాలంటే చూడండి, number of number of dialysis cases చూస్తే హాస్పిటల్ సరిపోవట్లేదు.
అంటే కిడ్నీ పైన అంత ఒత్తిడి తీసుకొస్తూ ఉన్నాం. సో అక్కడ ఏమవుతుంది? కిడ్నీకి బ్లడ్ ప్యూరిఫై చేసే సపోర్ట్ లేదు, అగైన్ బ్లడ్ లెవెల్స్ పడిపోతూ ఉంటాయి. సో వాళ్ళకి బ్లడ్ అవసరం అవ్వ వాళ్ళు బతికించుకోవడానికి. సో ఇటువంటి అన్నింటికీ కూడా మనం ఒక సపోర్ట్ ఇస్తూ ఉన్నామంటే ఒక మంచి పని చేస్తూ ఉన్నాం. మేడం నేను ఒకసారి రెండు సార్లు బ్లడ్ ఇచ్చాను కాదు, ఎందుకంటే మన ఆలోచన అలా ఉంటుంది. What we are doing is just a drop in the ocean. నూట నలభై కోట్ల పైన ప్రజలు ఉన్నారు భారతదేశంలో, నేను చేసే పనికి విలువ ఎంత అని ఉంటుంది. But the ocean will be losing a lot because of that missing drop. ఆ చిన్న నీటి బొట్టు లేమే ఆ సముద్రానికి చాలా పెద్ద కొరతగా ఉంటుంది. అంటే మనం చేసే ప్రతి పనికి విలువ ఉంది. కాబట్టి ఏ మంచి యాక్టివిటీ చేసినా అది రికగ్నైజ్ చేస్తాము. ఈరోజు కాకపోతే రేపన్నా ఆ గుర్తింపు మీకు వస్తుంది. అది సొసైటీలో మీకు ఒక సేవా దృక్పథాన్ని అలవాటు చేసే యాటిట్యూడ్ మీకు వస్తుంది. అండ్ తర్వాత అది ఒక టీమ్ ఎఫర్ట్తో చేస్తే ఇంకా మంచి గుర్తింపు అన్నది రావడానికి ఉంటుంది. సో ప్రతి ఒక్కరూ ఫైనల్గా నేను చెప్పేది ఏంటంటే, మీ చదువుతో పాటు ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్తో పాటు ఇప్పుడు రామకృష్ణ గారు చెప్పారు, సర్వీస్ ఓరియంటెడ్ చాలా కార్యక్రమాలు మా ఇన్స్టిట్యూషన్ వైపు నుంచి చేస్తున్నాం. సో వాటిలో కూడా మీరు జాయిన్ అయితే మీ అంటే మీ ఫర్దర్ కెరీర్ అన్నది ఏ విధంగా మౌల్డ్ చేసుకోగలరో అది మీ చేతుల్లోనే ఉంటుంది. చాలామంది స్టూడెంట్స్ ఉన్నారు కాబట్టి నేను ఈ విషయాలన్నీ మీకు చెప్పడం జరిగింది. ఇంకా మరొకసారి అవకాశం ఉన్నప్పుడు చెప్తాను, because again I'm having one video conference on elections at ten thirty. అందుకని మీతో ఎక్కువ టైం స్పెండ్ చేయలేకపోతూ ఉన్నా. Coming to the Red Cross activity, ప్రీవియస్గా నేను విజయనగరంలో వర్క్ చేశాను, ఈస్ట్ గోదావరిలో వర్క్ చేశాను, గుంటూరులో వర్క్ చేశాను. This is my fourth district. All three డిస్ట్రిక్ట్స్లో కూడా రెడ్ క్రాస్ యాక్టివిటీస్తో చాలా క్లోజ్గా అసోసియేట్ అయి ఉన్నాను. ఇక్కడికి వచ్చినప్పటికీ వారు చెప్పారు నియోనేటల్ బేబీ, నవజాత శిశువు అని. It's true. ఎందుకు బ్లడ్ బ్యాంక్ లేదు, బ్లడ్ స్టోరేజ్ యూనిట్ లేదు, ప్రాపర్గా ఒక ఫస్ట్ ఎయిడ్ గురించి ట్రైనింగ్స్ మీలాంటి పిల్లలకి ఇస్తాము అంటే లేదు. చాలా జిల్లాల్లో ఒక చిన్న కలామిటీ జరిగితే చాలు రెడ్ క్రాస్ టీమ్ టీమ్ అక్కడ అటెండ్ అవుతారు. అంటే అంత సర్వీస్ మోటోతో పనిచేస్తుంది రెడ్ క్రాస్. అది మన జిల్లాలో స్ట్రెంగ్థెన్ చేయాల్సిన అవసరం ఉంది. అందుకని ఏం చేస్తూ ఉన్నాం, మేము మ్యాక్సిమం అక్టోబర్ ఫిఫ్టీన్త్తో మేము విజన్ డాక్యుమెంట్ అన్నది రెడీ అయిపోతుంది. Then మేము మొత్తం ఈ రెడ్ క్రాస్ యాక్టివిటీస్ మీద ఫోకస్ చేస్తాం. ఒకటి మెంబర్షిప్ డ్రైవ్ చేయాల్సింది ఉంది మన జిల్లాలో, రెండు జూనియర్ రెడ్ క్రాస్ ఫామ్ చేయాల్సింది ఉంది, మూడు యూత్ రెడ్ క్రాస్ ఫామ్ చేయాల్సింది ఉంది. ఒకవేళ మెంబర్షిప్ కాంట్రిబ్యూషన్ ఎక్కువ ఉంటే ప్రతి కాన్స్టిట్యుయెన్సీ కూడా మనకి ఒక sub unit, Red Cross sub unit వస్తుంది. బ్లడ్ స్టోరేజ్ చేసుకోవడానికి అవకాశం వస్తుంది మనకి.
అలాగే ఒక చక్కటి బిల్డింగ్ కూడా మనకి లేదు యాక్టివిటీస్ కండక్ట్ చేయడానికి. వీటన్నింటిపైన కూడా డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ దృష్టి పెట్టాం. స్లోగా one by one one by one activity చేసి అందరూ సపోర్ట్తో మన జిల్లా యొక్క రెడ్ క్రాస్ని స్ట్రెంథెన్ చేయడానికి అన్ని విధాలా కూడా నేను ప్రయత్నిస్తానని ఈ సభాముఖంగా నేను హామీ ఇస్తూ ఉన్నాను. అలాగే చాలామంది రెడ్ క్రాస్కి సపోర్ట్ చేసిన వాళ్ళు, ఏదో ఒక విధంగా సపోర్ట్ చేసిన వాళ్ళు ఇక్కడ ఉన్నారు. అలాగే బ్లడ్ స్వచ్ఛందంగా డొనేట్ చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. ఎవరిని ఆ, చేయాలి చేయాలి అని ఆ, మనం ఫోర్స్ చేయాల్సిన అవసరం లేదు. అందుకని స్వచ్ఛందం అని ఉంది. వాలంటరీగా ఎవరు ముందుకు వస్తే వాళ్ళు చేయొచ్చు. ఎందుకంటే ఆ స్పిరిట్ మనలో ఉండాలి, ఆ ఇంక్లినేషన్ మనలో ఉండాలి. ఉంటే ఖచ్చితంగా ఎదుటి వ్యక్తికి మనం సహాయపడగలం. అది భవిష్యత్తులో ఏదో ఒక రూపంలో తిరిగి ఆ బ్లెస్సింగ్స్ మళ్ళీ మనకి వస్తాయి. సో ప్రతి ఒక్కరు కూడా ఇలాంటి కార్యక్రమాల్లో మీరు పాల్గొనాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. అలాగే Ramakrishna educational society team members అందరికీ కూడా ఇంత చక్కటి కార్యక్రమం ఇక్కడ ఏర్పాటు చేసుకోవడానికి రెడ్ క్రాస్ వాళ్ళకి అవకాశం ఇచ్చారు. అలాగే టీం కూడా పార్టిసిపేట్ చేసినందుకు వారికి కూడా నేను పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియాకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.